వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం అండి. నా పేరు భీమే అండి, Arra Bheemaiah అండి. నాకు నేను కూర్చుంటే లెగలేనండి, లెగితే కూర్చోలేనండి, అన్నం కూడా తినలేనండి, చేతి అన్నం కూడా తిన్నాక రాదు. దయచేసి నాకు సదరం సర్టిఫికెట్లు ఉన్నాయి, సదరం సర్టిఫికెట్లు ఉన్నాయి కానీ మాకు ఇంతవరకు 2 సంవత్సరాలు పింఛన్ ఇచ్చిర్రు, తర్వాత ఇవ్వలేదండి. సదరం సర్టిఫికెట్లు ఇచ్చారండి. అండి మా సదరం సర్టిఫికెట్లు. నాకు ఇద్దరు ఆడపిల్లలు అండి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి మాకు. కానీ నేనేం పని చేయలేకపోతున్నానండి. మా భార్యకు కూడా ఆరోగ్యం బాగాలేదండి. ఒక పూట తింటే ఒక పూట తినకుండా ఆకలితో ఉంటామండి. మేము కూలి పని చేసుకోవడం కూడా మాకు పని చేతకట్లేదండి. ఏం చేయాలి, మాకు ఇస్త్రీ చేసుకున్నా 100 రూపాయలు వస్తాయండి, బట్టలు కూడా రావట్లేదండి. దయచేసి మీరు మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నానండి. మంచిగా ఎవరన్నా సహాయం చేయాలనుకుంటే చేయండి, లేకపోతే సదరము కొంచెం వచ్చేటట్టు చేయండి. సదరం పింఛను బతకడం కష్టంగా ఉందండి, ఇల్లు కూడా గలవట్లేదండి. దయచేసి మాకు ఈ యొక్క సహాయం చేయగలరని కోరుతున్నాం. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి.
పరిస్థితి అయితే ఇది మరి కూర్చుంటే లేవలేరు, నించుంటే కూర్చోలేరు, తినడానికి కూడా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా హెల్ప్ చేయాలంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.